నేను కాలేజ్ డేస్ చదువుకునే రోజుల్లో అభ్యుదయ రచయితల సంఘంలో సభ్యుడిగా ఉండి ఏదో వచ్చిన రీతిలో పద్యాలు రాసేవాడిని, కవితలు రాసేవాడిని. తర్వాత ఈ ప్రాజెక్ట్ జరుగుతున్నటువంటి సమయంలో, కోవిడ్ సమయంలో ముఖ్యంగా ఏంటంటే నాకు అవకాశం దక్కింది. లేకపోతే నైట్ అండ్ డే మేమంతా రోడ్ల మీద తిరుగుతూ ఈ వీటి పనులతో ఉండేవాళ్ళము. దాదాపు నలభై సంవత్సరాలు నాకు తెలుగుతో ఎక్కువగా టచ్ లేకపోవటం, చాలా వరకు ఇతర రాష్ట్రాల్లో ఉండటం, దానివల్ల అసలు అయినప్పటికీ కూడా ఆ టైంలో మరలా నాకు పాత గ్రంథాలన్నీ శ్రీ శ్రీ ఆరుద్ర, సీనారాయణ రెడ్డి వీళ్ళందరి గ్రంథాలన్నీ చదివి, వారిని పుస్తకాలు చదివి మరలా మొత్తం మెట్రో అనుభవాల్ని నేను యాభై ఎనిమిది కవితల రూపంలో మేఘపదం అని చెప్పి మొత్తం, అంటే ఎలివేటెడ్ మెట్రో ఆకాశ వీధిలో ఎట్లా పోతుందన్నది నేను రాయటం జరిగింది. దానికంటే ముఖ్యం ఏంటంటే నా ఆ యాభై ఎనిమిది పద్యాలు ఒక మూడు వందల పేజీల పుస్తకం చదవవసరం లేదు. దానికి మిత్రులు ఎస్వి గారిని నేను అప్పుడు అభ్యర్థించింది ఏమిటంటే, మీరు కొంచెం నాకు ముందు మాట రాస్తారా అని చెప్పేసి నేను ఆయన్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆయన రాసినటువంటి ఒక విజేత గాథ అని చెప్పేసి నా టైటిల్ పెట్టి ఒక ఐదు ఆరు పేజీలు మొత్తం ఆ గ్రంథాన్ని సమ్మరైజ్ చేసిన విషయాన్ని మాత్రం ఇప్పటికీ నేను మర్చిపోలేను. ఆయనకి అన్యథా నేను ఒక కృతజ్ఞుడినై ఉంటాను. మీరు నా పుస్తకం చదవక్కర్లేదు, ఆయన రాసినటువంటి ముందు మాట మాత్రం వీలైతే చదవండి అని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేసి.